అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా పాత్రికేయులకు నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ పాలన కాలమందు ఆ రోజున అంబేద్కర్ గారి పేరు మీద the అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అనేటువంటి పేరుతో ఆ రోజున దాదాపు ఐదు వేల మందికి పైచిలుకు విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం, విదేశ విద్య అనేటువంటి దాన్ని మనందరం అనుకున్నాం. దాని ద్వారా అనేక మందికి ప్రయోజనం జరిగిన సంగతి మీ అందరూ తెలుసు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జగనన్న విదేశీ విద్య అనేటువంటి పేరుతో పూర్తిగా అటకెక్కించడం, ఎలక్షన్కు ముందు మేమందరం కూడా పెద్ద ఎత్తున తిరిగి ఏదైతే అంబేద్కర్ ఓవర్సీస్ నిధి అనేటువంటి పథకం ఉందో దాన్ని కంటిన్యూ చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అనేకమైన విషయాలు హామీలు ఇచ్చిన సందర్భంలో ఈ యొక్క విధానాన్ని కూడా తిరిగి ప్రవేశపెట్టడం అనేది తెలుగుదేశం పార్టీ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, ప్రత్యేకంగా ఎవరైతే అంబేద్కర్ గారికి జరిగినటువంటి అవమానానికి సంబంధించి ఈరోజు పాలాభిషేకం చేసి తిరిగి ఈ యొక్క ప్రోగ్రాంని తిరిగి ప్రజలకి అందించేటువంటి సందర్భంలో చీరాల నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులందరూ కూడా కలిసి అంబేద్కర్ గారికి ఈరోజు పాలాభిషేకం చేసి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. దాంట్లో ప్రోగ్రామే ఇది. మీ అందరికీ తెలుసు, మొన్న జరిగినటువంటి ఒకటో తారీఖు జరిగినటువంటి పెన్షన్స్ ఒక పెద్ద ఎత్తున చీరాల్లో ఒక తిరణాల్లాగా జరిగిన విషయం మీ అందరూ తెలుసు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కూడా మీకు తెలుసు. దాన్ని ఎప్పుడైతే రద్దు చేస్తున్నామో అని చెప్పామో పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక హర్షాధ్వానాలు కూడా రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కాలంలో ఏదైతే దళిత వర్గాలు ఉన్నాయో ఈ వర్గాలకి ఇరవై ఏడు సప్లాన్ సప్లాన్ నిధులను కూడా పూర్తిగా ఆపేయడం మీకు తెలుసు. అలాగే ఎస్టీలకి పద్దెనిమిది రకాల సప్లాన్ నిధులు ఉంటే వాటిని కూడా దారి మళ్లించాడు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ డబ్బులు దొరికితే అక్కడ కేవలం సంక్షేమం కోసమే అని చెప్పేసేసి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేయడం, అలాగే విశాఖపట్నం నుంచి కర్నూలు వరకు ఉన్న ఆస్తులన్నింటిని కూడా తాకట్టు పెట్టడం, కేవలం ఈ యొక్క సంక్షేమ పథకాల పేరు చూపించేసి కొన్ని కోట్ల రూపాయలు దండుకున్నారు వాళ్ళు. మీకు తెలుసు, నిన్న కూడా నా నా మీద చేసినటువంటి ఆరోపణలు ఒకసారి మీరు చూస్తే సాక్షి పేపర్లో వచ్చినటువంటి దాని గురించి కూడా మీకు ప్రస్తావన చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి డబ్బులు ఎలా దండుకోవాలో వాళ్ళ పార్టీ కింద పై నుంచి కింద వరకు కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు చెప్పినటువంటి విధానాన్ని, అంటే ఈ రకంగా ఒక్క నెల రోజుల్లోనే ఒక ఎమ్మెల్యే ఇంత సంపాదించవచ్చు అంటే ఐదు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఎన్ని కోట్లు సంపాదిస్తాడన్న విషయాన్ని వైసీపీ నాయకులకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు అన్నట్టుగా నిన్న ఓ పెద్ద కథనం రాశారు. దానికేదో మా వాళ్ళు నిన్న ఒక ఖండనిస్తే ఆ ఖండన కూడా నేనేదో కావాలని ఇప్పించానంట. నేను కావాలని ఇప్పించడం కాదు, ఇవి నా మీద కానీ రుజువు చేయలేకపోతే వాడి మీద క్రిమినల్ కేసు పెడతా నేను. ఎట్లా పడితే అట్లా పేపర్ ఉంది కదా, నా ఇష్టం కదా అని అనుకుంటే కుదరదు. ఇక్కడ ఎమ్మెల్యే అనేవాడిని ఒకరిని వివరణ అడగాల్సినటువంటి అవసరం ఉందిగా. తప్పు జరిగిందా ఒప్పు జరిగిందా ఏం జరిగిందో తెలుసుకోవాలిగా. ఈ ఎమ్మెల్యే వచ్చి నెల రోజులైతే నెల రోజుల్లోనే ఇసుకలోను వాటిల్లోను వీటిల్లోనూ రెండు మూడు కోట్లు సంపాదిస్తే మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని కోట్లు సంపాదించాలి చీరాల్లో? కాబట్టి ఈ విధానం మారాలి. చేతిలో ఫోన్ ఉంది లేకపోతే కలం ఉంది, మేమేమి రాసినా చెల్లుద్దంటే నా దగ్గర చెల్లదు. నేను ఒకటే చెప్తున్నా, నేను ఏదైనా పొరపాటు చేస్తే డైరెక్ట్ గా మీరు నన్ను అడిగి వివరం తీసుకుంటే వేయండి, తప్పులేదు. ఇష్టం వచ్చినట్టుగా రాస్తే దాని పర్యవసానం మాత్రం అనుభవించక తప్పదన్న విషయాన్ని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు అంబేద్కర్ గారు ముందుండే నేను చెప్తున్నా, రుజువు చేయలేకపోతే నీకు క్రిమినల్ కేసులు పడతాయి. నువ్వైనా నేనైనా సమాజంలో పౌరులమే కాబట్టి నీకు రాసే అర్హత ఉందని నువ్వన్నా, మాట్లాడే మాట్లాడే అర్హత ఉందని నాకున్నా, దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది. ఈ పద్ధతులు దాటి ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. నేను బెదిరించట్లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. మీ యాజమాన్యం దగ్గర నుంచి కింద రాసినోడి వరకు సమాధానం చెప్పాలి. కేవలం ఒక నెల రోజుల్లో ఇన్ని కోట్లు సంపాదించాలంటే ఐదు సంవత్సరాలు మీరు ఎన్ని కోట్లు సంపాదించారు? ఈ రోజుల్లో మీకు అలవాటు. ఈ నియోజకవర్గంలో చిన్న చిన్న గోడ కట్టే దగ్గర మొదలుకొని చిన్న చిన్న షాపులోడి దగ్గర నుంచి అందరి దగ్గర వసూలు చేసుకోవడం మీకు అలవాటు ఉండి, మీరు ఇవాళ ఏం చెప్తున్నారు? ఇప్పుడే వచ్చినటువంటి ఎమ్మెల్యే ఇవన్నీ దండుకుంటున్నాడని చెప్పాడు. మీకు ఈ రోజు వివరణ కూడా పేపర్లో కూడా వచ్చింది. ఈ వివరణలన్నీ తీసుకుని మీ మీద క్రిమినల్ కేసులు లాడ్జ్ చేయబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.